ఉత్తరప్రదేశ్లోని మొయిరాబాద్లో అమానుష ఘటన చోటు చేసుకుంది. ఓ వ్యక్తిని కార్ బ్యానెట్పై ఈడ్చుకెళ్లాడు డ్రైవర్. నడిరోడ్డుపై అందరూ చూస్తుండగానే ఈ దారుణానికి ఒడిగట్టాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కారులో డ్రైవర్తో తన భార్య కలిసి ఉండడాన్ని చూడటమే ఆ వ్యక్తి చేసిన పాపం అయిపోయింది. వెంటనే ఆ కారును ఆపేందుకు ప్రయత్నించాడు. ఈ క్రమంలో కారు బ్యానెట్పై పడ్డాడు. అయినా కారు ఆపకుండా ఆ డ్రైవర్ అలాగే ముందుకు ఈడ్చుకెళ్లాడు. సమీర్ అనే వ్యక్తి తన భార్య మహీర్ అనే వ్యక్తితో కారులో ఉండడాన్ని చూశాడు. వెంటనే తన బైక్తో ఆ కారును అడ్డుకుని ఆపడానికి ప్రయత్నించాడు. మహీర్ తన కారును ఆపకుండా అలాగే పోనిచ్చాడు. దీంతో కారు బ్యానెట్పై సమీర్ పడ్డాడు. బ్యానెట్ను పట్టుకుని వేళ్లాడుతున్న అతన్ని అలాగే కొంత దూరం వరకు ఈడ్చుకెళ్లాడు. పలువురు వాహనదారులు గమనించి కారును ఆపమని హెచ్చరించారు. అయినా వినకపోవడంతో వెంబడించి కారును అడ్డుకున్నారు. అనంతరం మహీర్ సమీర్తో ఘర్షణకు దిగాడు. కారు బ్యానెట్పై తనను ఈడ్చుకెళ్లడంపై పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో మహీర్ను అరెస్ట్ చేశారు. అతడి కారును స్వాధీనం చేసుకున్నారు. ఈ సంఘటనపై కేసు నమోదు చేశామన్నారు పోలీసులు. మరోవైపు కొందరు వాహనదారులు రికార్డ్ చేసిన వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.